లాస్ట్ వీడియోలో ఒక జనరల్ ఐడియా కోసం మనం చెప్పింది ఏంటి అంటే, ఎప్పుడైతే నరాల్లో బలం తగ్గదో అలాంటి సందర్భాల్లో సర్జరీ అనేది చాలా రేర్గా అవసరం పడుతుంది అన్నది డిస్కస్ చేసాం. కానీ దీనికి కొన్ని ఎక్సెప్షన్స్, స్పెషల్ సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే for completion sake. Last week ఒక పేషెంట్ నా దగ్గరికి వచ్చారు. Young male, 35 years. నిద్రమత్తులో early morning డాబా మీద నుంచి కిందకి పడి సడన్గా నెక్ పెయిన్ స్టార్ట్ అయింది. సో ఈ సిచ్యువేషన్లో మన క్యాజువాలిటీకి వచ్చారనమాట. ఈయనకి ఓన్లీ నెక్ పెయిన్ ఉంది, కానీ ఎగ్జామిన్ చేసినప్పుడు నరాల్లో ఎటువంటి బలం కానీ తగ్గలేదు. కానీ దెబ్బ పెద్దదవడం వల్ల కాబట్టి ఒకసారి ఏమన్నా ఇంజురీస్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి ఒక బేసిక్ ఎక్స్రే అండ్ ఎంఆర్ఐ తీయించడం జరిగింది. అండ్ ఈ ఎక్స్రేలో, ఎంఆర్ఐలో ఇక్కడ మీకు చూపించిన విధంగా మనం చూస్తే కనుక స్పైన్ అనేది, అంటే C5 అనే బోను కంప్లీట్గా ముందుకు జరిగిపోయింది. అంటే దీన్ని ఏమంటామంటే కంప్లీట్ డిస్లొకేషన్ అంటాం. సో ఇలాంటి సందర్భాల్లో నరంలో బలం తగ్గనప్పటికీ సర్జరీ చేసాం. ఎందుకు అంటే దీన్ని ఇలానే వదిలేస్తే కనుక అది ప్రోగ్రెస్ అయ్యి అండ్ పెరాలసిస్ అది వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలా బలం తగ్గనప్పటికీ సర్జరీ చేసే సందర్భాలు కొన్ని ఉంటాయి. లైక్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఫ్యూచర్లో మనం సర్జరీ చేయకపోతే పెరాలసిస్ వస్తుంది అనుకున్నప్పుడు, ఆర్ స్పైన్లో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, ఎందుకంటే ఇన్ఫెక్షన్ అనేది మనం రిమూవ్ చేయకపోతే ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి కార్డ్ కంప్రెషన్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలానే స్కోలియోసిస్ అంటాం, అంటే వెన్ను స్ట్రైట్గా ఉండాల్సిన వెన్నుపూస వంకరగా ఉండడం. ఇలాంటివి కూడా ఏంటంటే లేట్ న్యూరలాజికల్ డెఫిసిట్స్ అంటాం. అంటే ఇన్ కేస్ మనం డిటెక్ట్ చేసిన తర్వాత సర్జరీ చేయకపోతే ఫ్యూచర్లో డెఫినెట్గా కాళ్ళు అనేవి చచ్చుపడతాయి. అలాంటి సందర్భాల్లో సర్జరీ అనేది కొన్నిసార్లు అడ్వైస్ చేస్తూ ఉంటాం అనమాట. సో నేను ఇక్కడ ఏమి కన్వే చేయదలుచుకున్నానంటే, every case is a different scenario. ప్రతి కేస్కి ప్రాపర్ ఎవాల్యుయేషన్ అనేది compulsory important. And proper evaluation తర్వాతే ఒక స్పైన్ స్పెషలిస్టు అది స్టేబుల్ సినారియోనా, అన్స్టేబుల్ సినారియోనా డిసైడ్ చేసి దానికి తగ్గ టైలర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వగలుగుతాం అనమాట. For any spinal concerns, always contact your spine specialist. Thank you.